క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క Jesus Army Mission యూట్యూబ్ ఛానల్కు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఛానల్లో చాలా అద్భుతమైనటువంటి విషయాలు, ఆత్మ సంబంధమైన సంగతులు మీరు తెలుసుకుంటారు, ఆధ్యాత్మికంగా వర్ధిల్లుతారు. ఈ దినం కొరకైన మన యొక్క ధ్యాన అంశం ప్రేమ. ప్రేమ అనే అంశం గురించి కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. అంతకు మునుపు చెప్పిన విషయాలు కాకుండా లోతైనటువంటి విషయాలు ఈరోజు మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. యూట్యూబ్లో ఎవరు చెప్పనటువంటి విషయాలు మనం రివ్యూ చేయబోతూ ఉన్నాం. తప్పకుండా వీక్షించండి, ఆధ్యాత్మికంగా బలపడండి, ఇతరులను బలపరచండి, ప్రభు యొక్క రాకడకు సిద్ధపడండి. ఈరోజు మన ధ్యానాంశం ప్రేమ. ప్రేమ అనేటువంటిది ప్రతి చోట మనకు కనిపిస్తుంది. ప్రేమ లేకుండా మానవుడు జీవించలేడు. అయితే ఈ ప్రేమను ఒరిజినల్ ప్రేమ ఏది, డూప్లికేట్ ప్రేమ ఏదని మనం ఎప్పుడైనా గమనించామా? కొన్నిసార్లు ఒరిజినల్ ప్రేమని డూప్లికేట్ అనుకొని, డూప్లికేట్ ప్రేమను ఒరిజినల్ అనుకొని పొరబడుతూ తప్పు చేస్తూ ఉంటాం. అయితే అలా కాకుండా ఈ సందేశాలు మీరు వినడం ద్వారా నిజమైన ప్రేమను మీరు గుర్తెరగలుగుతారు. లోకంలో ఉన్న ప్రేమంతా కూడా ప్రేమ అనే పదానికే ఉంది, కానీ అది పనిచేయదు. కానీ ఆ ప్రేమను చూపించిన మహనీయులు కొందరు మాత్రమే ఉన్నారు. ప్రేమను చూపించిన వాళ్ళల్లో ప్రాముఖ్యమైన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. మానవులమైన మనకు ఆయన ప్రేమను చూపించాడు. ఎవరు ఎవరు ప్రేమను చూపించారు అంటే యేసుక్రీస్తు ప్రభువారే ఆయన ప్రేమను మనకు చూపించాడు. నిజంగా ఆయన ప్రేమలో లోపం లేదు, ఆయన ప్రేమలో తప్పిదం లేదు, ఆయన ప్రేమలో కామం లేదు, ఆయన ప్రేమలో మదమాశ్చర్యాలు లేవు. ఆయన ప్రేమ నిష్కళంకమైనది. ఆయన లాంటి ప్రేమ ఈ భూమి మీద ఎవరైనా చూపించగలరా అంటే ఎవరు చూపించలేరు అని నేను ధైర్యంగా సాక్ష్యమిస్తాను. ఒకవేళ చూపించగలిగారు అంటే వారు నిజంగా యేసుక్రీస్తు ప్రభును నిజంగా ప్రేమిస్తున్న వాళ్ళై ఉన్నారు. ఒక విషయాన్ని నేను మీకు చెప్తాను. చాలామంది నేను నిన్ను ప్రేమిస్తున్నా, నేను నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్తారు. నిజంగా వారి ప్రేమ నిజమేనా? ప్రేమించడం అనే మాట పెదాలపైన వచ్చిన వెంటనే అవతాల వ్యక్తి కూడా ప్రేమించడం మొదలుపెట్టినప్పుడు ఆ ప్రేమ మధ్య గొప్ప ఫలితం కనపడుతుంది. చాలాసార్లు మనమే కొందరిని ప్రేమిస్తాం, తిరిగి వారు మనల్ని ప్రేమించరు. దేవుని యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ చాలా శ్రేష్టమైంది. ఆ ప్రేమ మనకు అర్థమైతే, ఆ ప్రేమలో ఉన్న భావాలు మనకు అర్థమైతే, ఆ ప్రేమను మన హృదిలో గనక ఉంచుకోగలిగితే మనలో ఉన్నటువంటి ఆ ప్రేమ మనల్ని పరిశుద్ధత వైపుకు నడిపిస్తుంది. మనం పవిత్రులమవుతాం. మన ప్రేమ నిష్కళంకంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుని యొక్క సంఘం కూడా ప్రేమ కలిగి జీవించాలి. ప్రేమ కలిగిన జీవించిన వారి జీవితంలో చాలా ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు జరుగుతాయి. ఏం జరుగుతాయి? ఒకవేళ నాలో ప్రేమన్నా మీలో ప్రేమన్నా పరీక్షించుకోగలిగితే నిజమైన ప్రేమ మనలో ఉందో లేదో మనకు అర్థమవుతుంది. ఆ ప్రేమను అర్థం చేసుకోవడానికి నేను చక్కటి వాక్య భాగాన్ని మీ ముందుంచి ఒక్కొక్క భాగములో ప్రేమ గురించి ఒక్కొక్క విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయం నాలుగవ వచనంలో వాక్య భాగం ఉంది. ఆ వాక్య భాగములో ఒక్క విషయాన్ని మాత్రమే నేను చెప్తాను. పదమూడో అధ్యాయం మొదటి నుండి మనం చదివితే, మనుషుల భాషలతో మాట్లాడిన, దేవదూతల భాషలతో మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగేడు కంచును గణగణలాడు తాళమునై యుందును. ప్రవచించు కృపావరములు కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైన్ను, కొండలను పెక్కలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైన్ను ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడనే. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ఈ వాక్య భాగాలు చదివినప్పుడు ఈ కార్యాలు ప్రేమ లేకుండా కూడా చేస్తారా? బీదల పోషణ కోసం ఆస్తిని ఇచ్చేవాళ్ళు ఉన్నారంటే ఉన్నారు. ప్రేమ లేకుండా కూడా చేస్తారా? ప్రేమ కలిగి చేస్తారా అంటే ప్రేమ లేకుండా ఎలా ఎలా చేస్తారంటారు? ప్రేమ లేకుండా కూడా చేస్తారంట. అదే ఈ వాక్య భాగ అర్థం. విశ్వాసము, జ్ఞానం సమృద్ధిగా ఉంది, కానీ ఏం లేదు, ప్రేమ లేదు. మనుషుల భాషలతో మాట్లాడుతున్నారు, దేవదూతల భాషలతోనూ మాట్లాడుతున్నారు, కానీ ఏమి లేదు, ప్రేమ లేదు. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడమని పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో తెలియజేస్తూ ఉంటాడు. ప్రేమని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనలో నుండి ప్రేమ ఎప్పుడు తక్కువ అవ్వకూడదు. మన ప్రేమ ప్రతిరోజు పెరిగి పెరిగి పరిపూర్ణమైన ప్రేమగా, క్రీస్తు ప్రభువారి రాకడ వరకు నిలిచి ఉండే ప్రేమగా ఉండాలి మన ప్రేమ. ఆ రీతిగా ఆ దిశగా వెళ్ళడానికి నేను చక్కటి ఆలోచనలు తెలియజేస్తాను, తప్పకుండా వీక్షించండి. మొట్టమొదటిగా వాక్యంలో రాయబడిన సంగతి పదమూడో అధ్యాయం నాలుగో వచనం, ప్రేమ దీర్ఘకాలము సహించును. నాతో పాటు చెప్పండి, ప్రేమ దీర్ఘకాలము సహించును. ప్రేమ సహించును అనే మాట వేరు, ప్రేమ దీర్ఘకాలము సహించును. దీర్ఘకాలము అంటే ఎంతకాలము? ఎంతకాలం అండి సహించేది? నేను ప్రేమ కలిగి ఉన్నా నాకు శత్రువులు ఎక్కువ అవుతున్నారు, నేను ఎంతకాలం సహించాలి? నేను ప్రేమ కలిగి ఉన్నా నా మీద నిందలు ఎక్కువ అవుతున్నాయి, నేను ఎంతకాలం సహించాలి? నేను ప్రేమ కలిగి ఉన్నా వారు నా మీద మోసపు మాటలు చెప్పి నన్ను హేళనకు అవమానానికి అప్పగిస్తూ ఉన్నారు, వారి మీద పగ తీర్చుకోకుండా నేనెంతకాలం సహించి ఉండాలి? సహనం, ఓర్పు ప్రేమలో ఉంటాయి.
అయితే ఈ పౌలు భక్తుడు అంటాడు, క్రీస్తు ప్రభువారి ద్వారా మనలో కలిగేటువంటి ప్రేమ అంట దీర్ఘకాలం సహిస్తుందంట. ఒక కాలం కాదు, దీర్ఘకాలము. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారు. ఆయన ప్రతి ఒక్కటి సహిస్తా వచ్చాడు. ఆయన ఆయన లాంటి సహనం కలిగిన వ్యక్తి ఎవరు కనిపిస్తారు భూలోకంలో? అతి అరుదుగా కనపడతారు. దేవుని పిల్లలమైన మనము చాలాసార్లు సహిస్తూ ఉన్నాం. ఆ కొందరు మనకి కీడు చేసినా తిరిగి మనం కీడు చేయట్లేదు. కొందరు మనల్ని కొట్టినా తిరిగి మనం కొట్టట్లేదు. కొందరు మనల్ని తృణీకరించినా తిరిగి వాళ్ళని తృణీకరించలేకపోతున్నాం. కారణం ఒకటే, క్రీస్తు ప్రభు వారి అగాపే ప్రేమ మనం కలిగి ఉన్నాం కనుక. ప్రేమ దీర్ఘకాలము సహించును. ఒక చిన్న విషయాన్ని నేను మీకు చెప్తాను. ఒకరోజు ఒక వృద్ధాప్యంలో ఉన్న తండ్రి యవన కాలంలో ఉన్న కొడుకుని పిలిచాడు. ఇద్దరు కలిసి వాళ్ళ యొక్క వరండాలో కూర్చొని, గార్డెన్లో కూర్చొని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈలోగా ఒక కాకి వచ్చి వారి యొక్క గోడ మీద వాలింది. గోడ మీద వాలినప్పుడు తండ్రి అడుగుతున్నాడంట, కొడుక ఏం అక్కడ కనపడుతుంది అని అడిగాడంట. కొడుకు చెప్పాడంట, నాయన అక్కడ కాకి ఉంది అని చెప్పాడంట. ఓహో, కాకుందా అని మరలా కొంచెం సేపాగి ఈ తండ్రి మరలా అడిగాడంట, కొడుకు అక్కడ ఏముంది అని అడిగాడంట. మరలా కొడుకు చెప్పాడంట, కాకుందే అని చెప్పాడంట కొంచెం గట్టిగా. మరలా మూడోసారి కొడుకును అడుగుతున్నాడు, కొడుక అక్కడ ఏముంది అని అని. అయితే మరలా ఆ కుమారుడు చెప్పాడంట, అక్కడ నీకు కనబడట్లేదా, కాకుందని చెప్పాను కదా అని చెప్పేసి అని అన్నాడంట. మరలా కొంచెంసేపు ఆగిన తర్వాత తండ్రి మరలా అడుగుతున్నాడంట, కొడుకు అక్కడేముంది అని. అప్పుడు ఆ కొడుకు బాగా చిరాగించుకొని, నీకు అసలు బుద్ధి ఉందా, మైండ్ ఉందా, ఇంత వయసు వచ్చింది నీకు మైండ్ పనిచేయట్లేదు, నువ్వేమడుగుతున్నావు, నేను చెప్తున్నాను కదా కాకుందని పద్దాకడ విసిగిస్తావేంటి నన్ను అని చెప్పేసి తండ్రి మీద చిరాకించుకున్నాడు. ఆ తండ్రి నెమ్మదిగా ఇంట్లోకి వెళ్ళి ఒక చక్కటి డైరీ తీసుకొని వచ్చి కొడుకుకి ఒక పేపర్ ఇచ్చి, కొడుకా ఇది ఒకసారి చదువు అన్నాడంట. కుమారుడు ఆ డైరీలో ఉన్న విషయాన్ని చదువుతున్నాడు. ఏమని రాసిందంటే, ఈరోజు నా కొడుకు నన్ను ఈ పక్షి ఏంటి అని అడిగాడు నన్ను, నేను కాకి అని చెప్పాను. ఇలాగా నా కొడుకు పాతిక సార్ల కంటే ఎక్కువ నన్ను అడిగాడు, అయినా కూడా నా కొడుక్కి నేను కాకి కాకి అని చెప్పాను. నాకు నా కొడుకు మీద కోపం రాలేదు, నా కొడుకు ఏంటి ఇలాగానే నేను అతన్ని గద్దించలేదు, కానీ నేను చెప్పాను అని చెప్పి రాసిన ఆ సంఘటన చదివాడంట. వెంటనే ఆ కొడుకు కళ్ళలో నుండి కన్నీళ్లు ప్రారంభమైన ఏడుస్తూ ఉన్నాడంట. నిజంగా మన ఆధ్యాత్మిక జీవితాలు కూడా అంతే. మనము చాలాసార్లు దేవుని విషయంలో చిరాకించుకుంటాం, కానీ ప్రభు మనల్ని నిరంతరం ప్రేమిస్తానే ఉన్నాడు. ఒక తండ్రిలాగా మనల్ని ఆదరించి, ఒక తల్లి వలె మనల్ని ఓదారుస్తూ చంకనెత్తుకొని మనల్ని నడిపిస్తున్నవాడు ఆయన. ఆయన ప్రేమ అమూల్యమైంది. మనం ఎన్నిసార్లు ఆయన అడిగినా, ఎన్నిసార్లు ఆయన్ని ఆయన్ని మనం పదే పదే శోధించిన మన మీద కోపము రాదు ఆయనకి. ఆయన ప్రేమ గల దేవుడు. ప్రేమ దీర్ఘకాలము సహించును. సహించేటువంటి ప్రేమ చాలా గొప్ప ఆశీర్వాదాలను పొందుకుంటుంది. సహనంతో కూడిన ప్రేమ మనలో గొప్ప అనుభవానికి తీసుకొని వెళ్తుంది. మన ప్రేమ సహనంతో కూడిందై ఉండాలి. దీర్ఘకాలపు సహనాన్ని గురించిన మరొక విషయాన్ని నేను మీకు చెప్తాను. దీర్ఘకాలం సహనం కలిగి ప్రేమించడం ఎలాగో తెలుసా? మనం ఎవరి జీవితం నుండి నేర్చుకుంటాం? యేసుప్రభు వారి జీవితం నుండి నేర్చుకుంటాం. మరొక వ్యక్తిలో నుండి మనం నేర్చుకోవచ్చు. ఆ వ్యక్తి పేరే యోసేపు. యోసేపు అనగానే ఫలించడి కొమ్మ అని మనకు తెలుసు. యోసేపు యొక్క జీవిత చరిత్ర మనం గమనిస్తే పదిహేడవ ఏట అన్నలు చూడ్డానికి వచ్చాడు. అన్నలు ఆ తమ్ముడి మీద కోపం వాళ్ళు కలిగి ఉన్నారు కాబట్టి అతన్ని కొట్టి గోతిలో పడేశారు. ఇష్మాయేలీయులకి అమ్మివేశారు. అతడు ఐగుప్తులో బానిసగా వెళ్ళాడు. ఆ తర్వాత చెరసాల్లో వేయబడ్డాడు. ఇలాగా పదిహేడు సంవత్సరాలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నాడు. అయితే ఒకానొక దినాన గొప్ప మంత్రిగా పదవి వచ్చింది. ఆ రాజ్యం అంతటికి అతడే గొప్ప మంత్రిగా ఉన్నాడు. ప్రతి వారు ఆయన ముఖదర్శనం చేసుకోవాలి. ఒకరోజు అన్నలొచ్చి తన ఎదుట నిలబడితే అన్నల విషయంలో దుఃఖించాడే కానీ అన్నల మీద పగ తీర్చుకోవాలి అనుకోలేదు. తండ్రి చనిపోయిన తర్వాత మరలా అన్నలు కనపడతారు. వీళ్ళు కలుసుకున్న తర్వాత అప్పుడు కూడా యోసేపు అంటాడు కదా, భయపడకండి, నేను మిమ్మల్ని ఏం చేయను, మీరు నాకు కీడు చేశారు కానీ దేవుడు అది నాకు మేలుగా చేశాడు అని వారిని ప్రేమించాడు. నిజంగా యోసేపు లాంటి ప్రేమ మనం కలిగి ఉంటే క్రీస్తు ప్రేమ మనలో ఉన్నట్టే. మన శత్రువులను మనం ప్రేమించాలి. ఎంతవరకు సహించాలి అంటే దేవుడు నీ కృపించినంత వరకు సహించు, నీ సహనానికి ప్రతిఫలం ఉంటుంది. ప్రేమలో సహనం ఉంటుందంట. ఆ సహనం ఎంతవరకు ఉండాలంటే దీర్ఘకాలము. నా యేసే సహించాడు కదా, నీవు సహిస్తే దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఈ ప్రేమను గురించిన ఈ మొదటి భాగంలో ఈరోజు మనం ప్రేమ దీర్ఘకాలము సహించును అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకున్నారు. ఈ సందేశం ద్వారా మీరు హృదయాన్ని బలపరుచుకొని నిజమైన క్రీస్తు ప్రేమను మీరు కలిగి ముందుకు కొనసాగాలని ఆశిస్తూ ఉన్నాను. దేవుని కృప మీకు తోడైండునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి ఒక్కరిలోనూ నీ ప్రేమనివ్వండి, నీ ప్రేమతో నింపండి. దీర్ఘకాలం సహించే ప్రేమ ప్రతి ఒక్కరూ కలిగి ఉందురుగాక. యేసు నామములో అడుగుతూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీరు ఫస్ట్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నెక్స్ట్ పాఠంలో మనం ప్రేమను గురించిన మరొక విషయాన్ని నేర్చుకుందాం. అప్పటి వరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించునుగాక.